ప్రేక్షకులకి నమస్కారం. మనం ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలోని దిల్సుఖ్ నగర్లోని లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని కలవబోతున్నాము. పర్యావరణహితమైన విద్యను అందించాలి, ఈ రాష్ట్రంలోని అన్ని స్కూళ్ళల్లో పర్యావరణమైన విద్యను అందించాలి, ఆ విధానాన్ని రూపొందించాలని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కలిసి ప్రత్యేకమైన విజ్ఞప్తిని అందజేశారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
గ్రీన్ నమస్కారం అందరు కూడా. నిజంగా ఈరోజు మన ఆలోచన యాజ్ ఏ గ్రీన్ అంబాసిడర్గా, ఒక విద్యా సంస్థలుగా అధిపతిగా, లేదో ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కౌన్సిల్ నేషనల్ అడ్వైజర్గా, తెలంగాణ రైతు హక్కుల సాధన సమితి నేషనల్ అడ్వైజర్గా, ఒక బాధ్యతాయుతమైన పౌరునిగా నేను అబ్జర్వ్ చేస్తున్న గత 10-15 సంవత్సరాల నుంచి ఈరోజు మన లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల కంప్లీట్లో పర్యావరణానికి ఏ రకంగా ముప్పు కలగకుండా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు పిల్లలని ఈరోజు ఇన్కల్కేట్ చేయగలిగితే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్, ఎంత తొందర వీలంత తొందర చేయగలిగితే, తను ప్రకృతిని ప్రేమించగలిగితే, ఒక మొక్క నాటగలిగితే, ఆ మొక్కను పెంచుతూ ఒక విత్తనం పెట్టి పూలు పూసి కాయలు కాస్తే అదొక ఆనందం. అటువంటి ఆనందాన్ని ఇవ్వవలసిన బాధ్యత ఇక్కడ తల్లిదండ్రులది, సొసైటీది. దానిలో భాగంగా ఈరోజు తల్లిదండ్రుల సొసైటీ కాకుండా ఈరోజు మనైతే ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఒక్క మారు దానిలో కొంచెం ఈరోజు గవర్నమెంట్లు చాలా చేస్తున్నాయి, ఇంకా కొంచెం ఇనిషియేట్ చేసి ఇవి పర్యావరణం ఎలా కాపాడు, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ ఎలా చేయాలి, దాన్ని ఒక పాఠ్యాంశంగా పెట్టారు. కానీ అది దాంట్లో ఈరోజు మనం ఎలా ఉంటామో దాని మార్కులు వస్తే తప్ప ఈరోజు బయటికి మనం చదవని పరిస్థితి మన తెలంగాణ కానీ ఇండియాలో కానీ. అట్లా కాకుండా దానికి ఖచ్చితంగా ఒక రూల్స్ పెట్టి పర్యావరణం మీద ఒక సబ్జెక్టు డెప్త్గా పెట్టి దాని మీద స్పెషల్ ఫోకస్ చేసి పర్యావరణం ఒక అవసరం ఉంటే ఒక కౌన్సిల్ ఇచ్చి పర్యావరణ ఒక మినిస్ట్రీ కూడా ఇవ్వాలని కూడా నా కోరిక. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. దానిలో భాగంగా అతను చాలా నిజంగా రెస్పాండ్ అయ్యాడు. ఎందుకంటే ఈరోజు ఇస్తుంది గవర్నమెంట్, కానీ ఇంకా కొంచెం డెప్త్ దాన్ని సీరియస్ తీసుకోవాలి. ఈరోజు ఇంకుడు గుంతలు ఇస్తున్నాం మన గవర్నమెంట్ నుంచి, కానీ ఈరోజు ఎంతవరకు దాన్ని చేస్తున్నారు? రూల్స్ పెట్టాము, రూల్స్ని ఎంతమంది ఫాలో చేస్తున్నారు? ఫాలో చేయకపోతే దాన్ని చర్యలు ఏంటి? ఈరోజు అది లేకపోతే రేపు వచ్చే భవిష్యత్తు ఏంటి? మనం రేపు భవిష్యత్తులో వేల కోట్లు సంపాదించినా, కోట్లు సంపాదించినా కూడా తన పిల్లలకు వాతావరణము అంటే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారము ఇచ్చే పరిస్థితులు మనం లేము. ఈరోజు తెలుసు భారతదేశంలో ఈరోజు మరి ఢిల్లీ పరిస్థితి చూస్తే పొగమంచుతుండి ఈరోజు కనీసం 10 రోజులు సెలవులు ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఈరోజు తెలంగాణలో చూస్తే ఈ ఎండలు ముదిరి 46, 47 డిగ్రీకి వచ్చే పరిస్థితులు వచ్చింది. ఎంతోమంది వడగాల్పు చనిపోతున్నారు, మా కామన్ పీపుల్ చనిపోతున్నారు. వీళ్ళ విలేజ్లలో కంప్లీట్ చెట్లు అనేది తీసేసినారు, కంప్లీట్ లేకుండా చేస్తున్నారు. ప్రజలకు దాని మీద అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉంది, వ్యవసాయదారులకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉంది. దాంట్లో ఎంతోమంది మనకి ఈరోజు ఉద్యోగులు ఉన్నారు, రెస్పాన్స్ పర్సన్స్ ఉన్నారు, సొసైటీలో చాలామంది ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేసే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏదో రకంగా చేసి ఆ చెట్లు నరకకుండా దాన్ని చేపించి వాళ్ళకి దానివల్ల ఉపయోగాలు ఏంటని చెప్పగలగాలి మనం. దానివల్ల రాబోయే తరంలో ఎంత డ్యామేజ్ అవుతుందని చెప్పగలగాలి. ఆ డ్యామేజ్ చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోగలగాలి. దానిలో భాగంగా ఈరోజు గవర్నమెంట్లు ఈరోజు చెప్పగలిగి చేస్తే బాగుంటుందనే ఆలోచనతో TRSMA Telangana recognised schools management association తరఫు నుంచి మేము వెళ్ళడం జరిగింది. దానిలో మేము డిస్కస్ చేయడం జరిగింది. తప్పకుండా మేము ట్రస్మా నుంచి కూడా Telangana recognised school management association నుంచి కూడా మేము అనుకుంటున్నాము, with in the sustainability environment మీద ఈరోజు ప్లానప్ చేస్తున్నాం. మేము విత్ ఇన్ the పీరియడ్లో గత 10 సంవత్సరాల నుంచి యాజ్ ఏ గ్రీన్ అంబాసిడర్ చేసినా కూడా ఇంకా కూడా స్ట్రాంగ్గా అన్ని స్కూళ్ళల్లో ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ మీద పోస్ట్ తీసుకోవడము, ఎన్విరాన్మెంట్ మీద క్రియేట్ చేయడము, దానికి ఒక కౌన్సిల్ తయారు చేయడము, దాంట్లో బాధ్యత తీసుకోవడం, దాంట్లో పేరెంటల్ గ్రూపుని, తన టీచర్లని, తన సొసైటీని ఇన్వాల్వ్ చేసి పిల్లలకి అందరూ కూడా ఎంత వీలైతే అంత తొందరగా మొక్క గొప్పతనము, చెట్టు గొప్పతనం తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి అలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.